నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ అక్రమంగా ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై చార్జ్ షీట్ నమోదు చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈడీ మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbakoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh తో పాటు మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నిరసిస్తూ ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు మోడీ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. మీరు ప్రతిపక్ష నాయకుల మీద ఈడీ కేసులు పెట్టడం కాదు, ఎవరైతే దేశాన్ని దోచుకొని విదేశాల్లో ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి పేద ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మోడీ గారిని హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే మీరు చేయాల్సింది లోకల్లో ఉన్న మీ ప్రతిపక్ష నాయకుల మీద దాడి కాదు, విదేశాల్లో దేశ ప్రజల సొమ్ము దోసుకపోయిన నాయకులందరినీ గుంజుకొచ్చి ఈరోజు మీరు ఇస్తా అన్న మాట ప్రకారం పదిహే పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఒక్క పౌరుడి అకౌంట్లో ఇస్తా అని చెప్పేసి మాట ఏదైతే ఇచ్చిండ్రో పదిహేను ఏళ్ల కింద ఆ మాటను నెరవేర్చుకోవాలి ఫస్ట్. అట్లా చేసినట్టయితేనే దేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు తప్పితే దేవుళ్ళు దే దయ్యాలని చెప్పి వేదాలు వర్ణించడం వల్ల ఎట్లాంటి ప్రయోజనం ఉండదు. అందరినీ సమానంగా, ఎందుకంటే భారతదేశం అంటేనే అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించి, అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ఐక్యతతో కలిసిన భారతదేశం. ఇట్లాంటి భారతదేశంలో మతాలతోటి చిచ్చులు పెట్టి, ఈడీలతోటి భయపెట్టి ఇంకా రాజ్యమేళాలను చూస్తున్న మోడీ గారు ఇకనైనా తమ పద్ధతిని మార్చుకొని పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే నేషనల్ హెరాల్డ్ అనే ఒక పత్రిక, అది పురాతనమైన పత్రిక. ఆ పత్రిక నడుపుతున్న వారిపై, తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ కేసులు బనాయిస్తా ఉన్నారు, అక్రమంగా బనాయిస్తా ఉన్నారు ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎదగకూడదు, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. కాంగ్రెస్ పార్టీ వస్తే ఎక్కడ మనం ఎక్కడ పడిపోతామనే ఉద్దేశంతో ఇలా బీజేపీ వాళ్ళు అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. దానికి నిరసిస్తూ, దాన్ని ఖండిస్తూ ఇవాళ ఈ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ. మా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉండి బాగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలా బీజేపీ వాళ్ళు అదాని అంబానీలు పెట్టుకుని కార్పొరేట్ వ్యవస్థతో పోతా ఉంటే మన రాహుల్ గాంధీ గారు ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాడు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అని చెప్తా ఉన్నాడు, మొదటి నుంచి చెప్తా ఉన్నాడు, ఈ భారతదేశంలో ఉన్న సంపద అంతా ఇద్దరు ముగ్గురు తింటా ఉన్నారు, అది కూడదు, అది అది తగదని చెప్పేసి. ఎందుకంటే భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉంటారు, వారందరి కులగణన చేసి వారందరికీ రావాల్సిన వాటా ఇవ్వాల్సిందని చెప్పేసి ఇలా రాహుల్ గాంధీ గారు ఇలా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతా ఉంటే అది సహించలేక అది వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా మేమందరం ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఒకటి నినాదం నినాదం మాది. రాహుల్ గాంధీ రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రి అవుతాడు. ఇలా బీసీ కులగణన చేసినాం, ఎంఆర్పిఎస్ వర్గీకరణ చేసినాం, సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చూసి బీజేపీ రుణమాఫీ చాలా అన్ని రకరకాల సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకుపోతా ఉన్నాం. మొన్న సిఎల్పి మీటింగ్లో ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ప్రతి గ్రామం పోయి మా సంక్షేమ పథకాలు ప్రభుత్వం చేసిన మొత్తం స్కీమ్స్ అయితే ఉన్నాయో ప్రజల ముందు తీసుకుపోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు జై బాపు, జై భీమ్, జై స్కీమ్ ద్వారా, జై సంవిధానం ద్వారా రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఇలా గ్రామంలో ప్రతి గ్రామంలో పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా సమాయత్తమైనారు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రా మళ్ళీ రాబోయే రోజుల్లో మన ఐదేళ్ళు కూడా మన అదే ఉంటుంది ప్రభుత్వం ఇక్కడ. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం పడిపోతుంది. మోడీకి తగిన బుద్ధి చెప్తారు, అమిత్ షాకి తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఆశిస్తూ నేను ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్. రమేష్ ఒక నిమిషం మాట్లాడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.